నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. హ్యాపీ మార్నింగ్ అండి. అండ్ ఈరోజు పౌర్ణమి కదా అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. పౌర్ణమి ఎనర్జీస్లో ఈ పౌర్ణమి తర్వాత మీకు ఎలా ఉండబోతుంది, మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది అనేది ఒకటి తీసుకుందాం అనుకుంటున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ పౌర్ణమి తర్వాత మీరు కలుసుకోబోతున్నారా లేదా అనేది, మీకు మీ పర్సన్కి ఎలా ఉండబోతున్నారు అనేది తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు లేట్ ఏం చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది Telangana state Wanaparthy district Ghanpur mandal and Rukkannapalli విలేజ్లో ఉన్నారండి వీళ్ళు. ఈ టెంపుల్స్ గురించి నేను మీకు రోజు ఎందుకు చెప్తున్నానంటే, అమ్మవార్లకు స్వామివార్లకు రోజు నిత్య ధూప దీప నైవేద్యము అట్లా ఆరాధన జరగట్లేదు. మీకు భక్తుల సంఖ్య, మీరు కూడా ఏదైనా సంకల్పం నెరవేరితే కంపల్సరీ దర్శించుకుంటారు. భక్తుల సంఖ్య పెంచిన దాన్ని అవుతానని కూడా ఈ టారో పెట్టడం జరిగిందండి. ఏదో నా స్వార్థానికి అయితే కాదండి, నేను ఆల్రెడీ టీచర్నండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అంటే ఫ్రీ టైంలో కొంతమంది కోచింగ్స్ ఇవ్వడం కానీ ట్యూషన్స్ పెట్టడం కానీ ఇలాంటివి చేస్తాం కదా. అలాగే నేను కూడా ఈ టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి కానీ, లేకుంటే ఈ టెంపుల్స్ ఇక్కడ ఉన్నాయని అందరికీ తెలియపరచుటకు కానీ ఈ టారో పెట్టడం జరిగిందండి. దయచేసి ఎవరైనా రీడింగ్ తీసుకునే వాళ్ళు మనీ పే చేశాకే రీడింగ్ తీసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదామండి ఇంకా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీక్ వీక్ అంతా మీకు వీక్ కాదండి, సారీ, ఈ పౌర్ణమి నుంచి మీకు ఎలా ఉండబోతుంది, మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది, మీ పర్సన్ మీకు, మీ పర్సన్కి, మీకు, మీ పర్సన్కి, మీకు, మీ పర్సన్కి, మీకు, మీ పర్సన్కి. Thank you అండి. ఇదండి, మనం అర్జెంటుగా వీడియోలోకి వెళ్దాము. ఈ పౌర్ణమి తర్వాత మీకైతే చాలా చాలా బాగుందండి. ఇవన్నిటికీ డెత్ కార్డ్ వచ్చిందంటే మీకు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ అవైతే సమసిపోతాయి, అవైతే ఎండు కాబోతున్నాయి మీ లైఫ్లో. అంటే మీరు మీ పర్సన్ ఒకవేళ కలవకుండా చాలా రోజుల నుంచి వెయిటింగ్లో ఉన్నారు మీరు అంటే ఈ ఈ నెలలో కలవబోతున్నారండి. మీకు ఈ పౌర్ణమి నుంచి వచ్చే పౌర్ణమి వరకు మీకు ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను తీయడం అయితే జరిగిందండి. అంటే మీకు ఈ నిన్నటి రీడింగ్కి రిలేటెడ్గానే ఈరోజు రీడింగ్ వచ్చింది. నిన్న వీక్ అంతా ఎలా ఉండబోతుంది అని నేను చెప్పేశాను కదా. మీకైతే కొన్ని సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. మీరు మీ వర్క్ ఏదో కష్టపడి పని చేయడము, దాని నుంచి లాభాలు గడించడము జరుగుతుందండి. తప్పకుండా మీ లైఫ్లోకి మీ పర్సన్ కానీ, మీ ఓల్డ్ పర్సన్ కానీ, న్యూ పర్సన్ కానీ అర్జెంటుగా వస్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా కొన్ని కొన్ని అవకాశాలు కూడా వస్తున్నాయండి. ఏవైతే సమస్యలు ఉన్నావో అవి డెత్ అయిపోతాయండి కంపల్సరీ. మీకు లాంగ్ డిస్టెన్స్ జర్నీ కూడా ఉందండి. మీరు ఎక్కడో ట్రావెల్ చేయబోతున్నారు ఈ మంత్లో. ఓం నమ శివాయ. ఈ పౌర్ణమి నుంచి వచ్చే పౌర్ణమి వరకు మీరైతే ఏదో సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసేటువంటిది తెలుస్తుందండి. మీరు ఏదో గత జీవితం అంటే ఏదైనా ఒకదాని లాభాలు గడించకుండా ఉన్నటువంటి ఏదైనా సందర్భం గురించి కానీ, లేకుంటే మీ పర్సన్ మీతో సరిగా మాట్లాడకపోతే కూడా మీరు ఇట్లా అంటే జరిగిన విషయాన్ని ఆలోచించుకుంటూ కూర్చుంటారు. తప్పకుండా వెనుక ఇంకో జీవితం ఉందనేది మళ్ళీ తెలియ తెలుస్తుంది. కంపల్సరీ మీరు హార్డ్ వర్క్ చేయడం అయితే జరుగుతుంది. మీ లైఫ్లోకి రావాల్సినవన్నీ వస్తున్నాయండి. మీకు మీ లైఫ్లో జరిగేటువంటి ఇన్సిడెంట్లన్నీ సమసిపోతాయండి. చాలా బాగుంది మీకు. ఇంకా మీ పర్సన్కి ఏదో మ్యారేజ్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మళ్ళీ మీ గురించేనేమో అసలు ఏంది మ్యారేజ్ చేసుకో, నా పర్సన్ దగ్గరికి నేను ఎలా వెళ్ళాలి, మేము ఎలా మ్యారేజ్ చేసుకోవాలి, మేము ఎలా ఉండాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే తప్పకుండా మ్యారేజ్ చేసుకోబోతున్నారండి వాళ్ళు. మీరు మీ పర్సను వాళ్ళు వచ్చి మీ మీ దగ్గరికి వాళ్ళే వచ్చి ఒక మ్యారేజ్ చేసుకుందాము అనేటువంటి అర్జెంటుగా వచ్చి అడగడం అయితే జరుగుతుంది. మీరు మ్యారేజ్ చేసుకొని అన్ని విధాలుగా సుఖము, సంతోషము, నిద్ర, తిండి అన్ని విధాలుగా సమృద్ధిగా ఉండేటువంటి జీవితాన్ని అయితే మీరు గడపబోతున్నారు. మీకు కానీ మీ పర్సన్కి కానీ ఆకస్మిక ధనప్రాప్తి అయితే రాబోతుందండి. నిన్న కూడా ఇలాగే వచ్చాయి కార్డ్స్. మీరు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీ మీ పర్సను ఇలాంటి సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడి మీ దగ్గరకు వచ్చి అయితే ఒక మీరే ఒక బాస్ లెవెల్లా, ఒక సీఈఓ లెవెల్ల, ఒక హెచ్ఎం లాగా, ఒక అంటే మీరే ఒక హై లెవెల్లో ఉండి, మీరు ఒక స్థాయిలో ఉండి వర్క్ చేయించడం అయితే జరుగుతుందండి. Thank you అండి. ఇదండి రీడింగు. మనము కావాలని తొందరగా రీడింగ్ కంప్లీట్ చేసాము. అంటే మెసేజ్లు కూడా ఉన్నాయి కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు అది ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఓ మీరు ఈ ఇలా ఈ సిచ్యువేషన్ నుంచి అంటే ఇదేదో ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు కదా జరిగిపోయిన విషయము సాడ్ ఎనర్జీకి, అది కాదు, మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారంట. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది నైన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నైన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఈ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేనందుకు మీరు నేనే ఇస్తే పోలేదా, నేనే మనీ సంపాదించుకొని ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి మీరు ఓవర్గా థింకింగ్ చేయడం జరిగింది. మనీ గురించి కానీ ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు. కానీ మీ లైఫ్లోకి సమానమైనటువంటి ప్రేమ, గౌరవం, డబ్బు అన్నీ రాబోతున్నాయండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి పౌర్ణమికి సింబల్ ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ చేయండి అండి. మనం మెసేజ్లోకి వెళ్దామండి. ముందు అంటే డివైన్ కార్డ్స్ తీద్దాము ఫస్ట్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో తొందరగానే అయిపోకూడదామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడున్న ఫాస్ట్ లైఫ్లో అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటున్నారు. అసలు మ్యాటర్కి రాండి అన్నట్లు మీరు మాట్లాడు. సక్సెస్ అంటండి. పీస్ఫుల్ రిజల్యూషన్ అంటే ప్రశాంతంగా ఉండండి. Look for a sign, forgiveness, be assertive, yes, let go. ఇదండి రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి. ఇంకా నెక్స్ట్ ఈ కార్డ్స్ తీద్దామండి. ఇప్పుడు ఈ రీడింగ్కి ఈ రీడింగ్కి సంబంధం ఉండదండి. ఇవి ఓన్లీ మెసేజ్లు. మీరు ఎలా అనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ ఎలా అనుకుంటున్నారు అనేది తీస్తానండి. ఓకే, ఈ రీడింగ్ సపరేటే అండి. మళ్ళీ మెసేజ్ల రీడింగ్ కూడా దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఓకే అండి, నేను ఆల్రెడీ అన్నీ సెఫల్ చేసి పెట్టాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ you deserve better. నీవు చాలా మంచిని పొందేటందుకు మంచివారు మీరు మీరు you deserve better అని మీ మీరు మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. ఇప్పుడు మీరేమంటున్నారంటే it is it is all too too much. It is all too much అంటే అంతా చాలా ఎక్కువ. అంటే మీరు ఏమంటున్నారు, మిమ్మల్ని ఏమంటున్నారు, నీవు ఇంకా మంచిని పొందేటందుకు మంచివారు, మీ you deserve better అంటే మీరు చాలా బెటరు అని అంటే ఇది అదంతా చాలా ఎక్కువైంది మీరు అంటున్నారు, ఎక్కువగా అయ్యింది అన్నట్లు అంటున్నారు మీరు అంటున్నారు అదే.
మీ మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ ఏమంటున్నారు? నీవు నన్ను చాలా బాధ పెట్టావు అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. మీరేమంటున్నారు? ఐ నా I cannot make a decision. నేనే నిర్ణయము ఇప్పుడు నేను తీసుకోలేను. మీకు చెప్తున్నారు వాళ్ళు. నేను ఏ నిర్ణయం ఇప్పుడు తీసుకోలేను అని చెప్పేసి అంటున్నారు. నా గురించి నేను తెలుసుకోవాలి. ముందు నా గురించి నేను తెలుసుకోవాలి. I need to ఏంది figure I need to figure myself out. ముందు నేను నన్ను నేను నన్ను తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను నీకు నిజం ఎందుకు చెప్పలేకపోతున్నాను అని చెప్పేసి అయితే మీ పర్సన్ అంటున్నారండి. నేను ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఓకే. I క్యా ఏంది I cry at night. Me person ప్రతిరోజు ఏడుస్తున్నారంటండి మీ గురించి. మీరేం చెప్తున్నారో చూద్దామండి. నీవు నన్ను ఎందుకు ప్రేమిస్తావు? రోజు అదే ఏడుస్తున్నానని అంటే మీరేం చెప్తున్నారంటే నీవు నన్ను ఎందుకు ప్రేమిస్తావు అని మీరు చెప్తున్నారు. మీ మీ పర్సన్ అంటున్నారు. మీరేమో ఓకే అండి, ఇది మీ పర్సన్ మీరు మీ పర్సన్ అంటున్నారండి. Okay. The heat between us is intense. అంటే మన మధ్య ఉన్న ఎనర్జీస్ చాలా ఎక్కువ అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. మీరేమంటున్నారు? ఈ చెప్పే సిచ్యువేషన్లో కొంచెం కాడవుతుంది మీరు చూసేటప్పుడు. నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి మీరు అంటున్నారు. మన మధ్యలో ఉన్నది చాలా ఏది ఆకర్షణ చాలా ఎక్కువగా ఉంది అని ఫైవ్ ఫైవ్ తీసాను కదా అన్నట్లు వాళ్ళు అంటున్నారు. ఈ బుడ్డి కార్డ్స్ కూడా మనము షఫల్ చేద్దామండి. కొంచెం స్లో అవుతుంది, ఏమనుకోవద్దండి.
Be proud of every step you take. మీరు ప్రతి అడుగు ఏంది అడుగుకు గర్వపడండి. మీరు వేసే ప్రతి అడుగుకి గర్వపడండి. మీరేం చెప్తు మీ పర్సన్ మీకు చెప్తున్నారు. మీరేం చెప్తున్నారంటే మీరు అద్భుతంగా ఉన్నారు అని చెప్పేసి అయితే అంటున్నారు. నీలాంటి గొప్పవారు ఎవరు లేరు, నీతో పోల్చడానికి ఎవరు లేరని మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. మీరేమంటున్నారు? నాకు సాలుకు సానుకూలంగా ఉండాలని ఎంచుకోండి అన్నట్లు. అంటే మీరు నాకు సానుకూలంగా, మీరు చాలా గొప్పవారు అని మీరంటే, మీరు కూడా నాకు నాలాగా గొప్ప వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటే బాగుంటుంది, మీరు కూడా నాకు హెల్ప్గా ఉండండి అని మీరు అంటున్నారు. నువ్వు నువ్వుగా ఉన్నందుకు ధన్యవాదాలు అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారండి. ఎప్పుడు ఏంది ఎనఫ్ అని అంటే, ఇగో you are always enough అంటే ఎప్పుడూ సరిపోతుంది, నువ్వు నాకు ఎల్లప్పుడూ సరిపోతావు అంటే ఎనీ టైంలో మీరు నాకు సరిపోయేటటువంటి, అంటే ప్రతి విషయంలో మీ పర్సన్ మీకు హెల్ప్గా ఉంటున్నారు అన్నట్లు మీరు అంటున్నారు. ఆల్వేస్ బీ కైండ్, ఎల్లప్పుడూ దయతో ఉండండి అని చెప్పేసి మీరు అంటున్నారు. మీ పర్సన్ సారీ మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. అయితే మీరేమంటున్నారు మీ పర్సన్కి? You can do hard things, ఎంత ఎంతటి కష్టమైన పనులైనా మీరు ఈజీగా చేయగలుగుతారు అని చెప్పేసి అయితే మీరు మీ పర్సన్ని అంటున్నారు. బీ థ్యాంక్ఫుల్, మీరు ఎప్పుడూ కృతజ్ఞతతో ఉండండి అని మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. మీరేమంటున్నారు? Your ideas matter, మీ మీ ఆలోచనలే ముఖ్యమైనవి, చాలా గొప్పవి అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారండి. మీరేమంటున్నారు? ఎక్స్ప్రెస్ your ideas, మీ ఆలోచనలను వ్యక్తపరచండి అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటున్నారు? Make my hard make my hardest days better, నేను చెప్పిన పనులన్నీ మీరు మెరుగ్గా చేస్తారు అని మీరంటున్నారు. Found something positive today, ఈరోజు ఏదో ఒక ఏది ఈరోజు ఏదో ఒక పనులను, మంచి పనులను చేయడం కనుక్కోండి అన్నట్లు. రోజు ప్రతిరోజు ఏదో ఒక మంచి పనులను చేయడం కనుక్కోండి. You make a difference, మీరు ఒక మార్పును తేడాను కలిగిస్తారు అని చెప్పేసి మీరు అంటున్నారు. I believe in you, నేను నిన్ను నమ్ముతున్నాను మీ పర్సన్ అంటున్నారు. మీరేమంటున్నారు? You can make mistakes, మీరు తప్పులు చేయొచ్చు అన్నట్లు మీరు అంటున్నారు.
ఇది ఒకటి తీస్తానండి. Choose to be kind, దయతో ఉండాలని ఎంచుకోండి, మీ పర్సన్ మీకు చెప్తున్నారండి. What you feel matter, మీరు ఏం భావిస్తున్నారో అది ముఖ్యం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్, తప్పకుండా క్లైమ్ చేసుకోండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఆఫ్టర్నూన్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు రిజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కానివి చూసి వదిలేయండి అండి. Thank you so much అండి. ఇంకా ఇంకా ఇవి నిన్న ఈరోజే కదా, కొత్త కొత్త కదా, ఇంకా ఇంకా చెప్పే కొద్దీ ప్రాక్టీస్ అవుతుంది, మనం ఈజీగా చెప్పుకుంటామండి. తప్పకుండా ఈరోజు పౌర్ణమి అండి. పౌర్ణమి ఎనర్జీస్లో దయచేసి ఎవ్వరు సాడ్ సిచ్యువేషన్స్ ఉన్నా కానీ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి అండి. ఎలాంటి సిచ్యువేషన్ అయినా ప్రశాంతంగా ఉండండి అండి. Thank you so much అండి. Please subscribe and like. Survey జనో సుఖినో భవంతు.